జస్ట్ సింపుల్ ర్యాండమ్గా స్నోయి మార్నింగ్స్ ఎలా ఉంటాయో చూపిస్తారండి. మార్నింగ్ లేవగానే బ్యూటిఫుల్ వ్యూ చూసి నాకు చాలా మంచిగా అనిపించింది. ఒక మ్యాజిక్ లాగా అనిపించింది. క్యాప్ చాలా క్యూట్గా ఉంది కదా, నాది కాదు ఇది, మా పాపది. సో జస్ట్ బాగుందనేసి నేను పెట్టేసుకున్నాను. ఇంత స్నోలో నేను ఎక్కడికి వెళ్తున్నా అనుకుంటున్నారా? నేనైతే ఎక్కడికి వెళ్ళట్లేదు. కొంచెం గార్బేజ్ ఉంటే కిందికి వెళ్తున్నాను అనమాట, dispose చేద్దామనేసి. ఎప్పుడు కూడా ఇలా నేను ఎంత చలి ఉన్నా స్నో ఉన్నా కూడా నార్మల్ స్లిప్పర్స్ వేసుకొని వెళ్ళిపోయేదాన్ని పడేసేకి. బట్ ఈసారి జాకెట్ అండ్ షూస్ ప్రాపర్గా వేసుకొని వెళ్తున్నాను, ఎందుకంటే స్నోఫాల్ చాలా హెవీగా ఉంది. వెదర్ ఎలా అన్నా ఉన్నాయండి, కొన్ని మన డైలీ రొటీన్స్ అయితే చేంజ్ అవ్వవు కదా. ఇక్కడైతే స్నో పడిందంతా అతను క్లీన్ చేసుకుంటున్నాడు. ఆ ఏజ్లో అంత ఓపికగా చేసుకుంటున్నాడు అంటే చాలా గ్రేట్ అనిపించింది. సో అక్కడ చూస్తున్నారు కదా ట్రాక్టర్, అది కూడా దానిపైన అది చేస్తుంది అనమాట, స్నో అంతా క్లీన్ చేయడం. అది సైకిల్లో కూడా ఈ టైంలో వెళ్తున్నారంటే చాలా గ్రేట్ అసలు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, కార్స్ అన్నీ స్నోతో కవర్ అయిపోయినాయి. సో ఇక్కడైతే తను వాళ్ళ డాగ్స్ని తీసుకొని వాకింగ్కి వచ్చిందనమాట. నేను అడుగుతున్నాను ఎలా వస్తారు అసలు ఇంత చలిలో అనేసి, బట్ తప్పదు, కంపల్సరీ డాగ్స్ని అయితే ఒక్కసారైనా తీసుకెళ్ళాలి బయటికి అని చెప్తుంది. నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నా అంటే స్నో ఎంత డెప్త్ ఉందనేసి చెక్ చేస్తున్నాను. చాలా డీప్గా ఉంది స్నో అయితే. ఫస్ట్ టైం నేను ఈ విధంగా చూడడము. జస్ట్ ఎలా ఉంది అనేసి మా ఇంటి బ్యాక్ సైడ్ అనమాట ఇదంతా కూడా. సో చెక్ చేస్తున్నాను, చాలా డీప్గా ఉంది. అండ్ ఎవరో పెద్ద స్నోమ్యాన్ చేశారనమాట. సో దాంతో ఒకసారి ఫోటో దిగుదాం అనేసి అయితే వెళ్ళాను. చాలా బాగా చేసినారు. ఇంకొకరు చిన్న స్నోమ్యాన్ చేశారు, బట్ అది స్నోమ్యాన్ లాగా లేదు, చూసేకి చిన్న ఆవుల్ లాగా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.